హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel అండి. భారత ప్రభుత్వం రైతుల కోసం ప్రత్యేకంగా PM కిసాన్ యోజన పథకాలు ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ PM కిసాన్ 19వ విడతపై కీలక abdate అనేది వచ్చిందండి. భారత ప్రభుత్వం అయితే 2019లో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ స్కీమ్ అయితే ప్రవేశపెట్టడం అయితే జరిగిందండి. అప్పటి నుంచి అర్హులైన రైతులందరికీ కూడా పంట పొలాలకు సాయం కోసం ఉచితంగా 6,000 రూపాయలు అనేది ఇవ్వడం అయితే జరిగిందండి మన కేంద్ర ప్రభుత్వం. అయితే పంట సాయంగా ఇస్తున్న ఈ 6,000 రూపాయలు మొత్తంగా 3 విడతలుగా అయితే అకౌంట్లో జమ చేయడం అనేది జరిగిందండి. ఇక ఫస్ట్ టైం చూసుకున్నట్లయితే ఏప్రిల్, జూలై నెలలలో, ఆ తరువాత ఆగస్టు, నవంబర్లో, అదేవిధంగా డిసెంబర్, మార్చి సమయంలో ప్రతి విడతలో ఎకరానికి 2,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అనేది అందించడం అయితే జరుగుతుందని మన ప్రభుత్వం నుంచి ప్రతి ఒక్క రైతుకు కూడా. ఇందులో భాగంగానే రీసెంట్గానే PM కిసాన్ 18వ విడత నిధులపై రిలీజ్ చేయడం అనేది జరిగిందండి ప్రధానమంత్రి మోడీ గారు. అక్టోబర్ 2024 నుంచి రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేయడానికైతే జరిగిందండి. పంట సాయంగా 2,000 రూపాయలు రైతుల అకౌంట్లో వేయడం కూడా జరిగింది. ఇప్పటికీ అందరి దృష్టిలో PM కిసాన్ 19వ విడతపై దృష్టి పడిందండి. ఈ విడత కోసం రైతులందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా 19వ విడత నిధులపై కీలక సమాచారం అనేది రావడం అనేది జరిగిందండి. వచ్చే ఏడాది ఆరంభంలోనే అనగా జనవరి నెలలో PM కిసాన్ 19వ విడత రిలీజ్ చేయడానికైతే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో సూపర్ 6 పథకంలో హామీలో భాగంగా మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలో అయితే చెప్పడం అయితే జరిగిందండి. 19వ విడత రిలీజ్ చేశారండి జనవరి నెలలో. ఆలస్యం చేయకుండా అన్ని జాగ్రత్తగా తీసుకోవాలి అని మన కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. కొంత సంవత్సరం కానుకగా ఈ డబ్బులు అనేది అందజేయడం అయితే రైతులకు కలగజేయాలని తీసుకున్న సమాచారం తెలిసిందని. అయితే PM కిసాన్ 18వ విడత 2,000 రూపాయలు అందుకొని రైతులకు ఆ డబ్బులు అనేది 19వ విడతలో కలిపి జమ చేయాలని అయితే ప్రభుత్వం అయితే సన్నాహాలు చేస్తుందండి. రైతులకైతే 18వ విడత, 19వ విడత కలిపి మొత్తం 6,000 రూపాయలు అనేది జనవరి నెలలో రిలీజ్ అనేది చేశారండి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా PM కిసాన్ డబ్బులు అందాలి అంటే రైతులు తప్పనిసరిగా కంపల్సరీగా డాక్యుమెంట్స్ అన్ని దగ్గర పెట్టుకొని ఉన్న వాళ్ళకి మాత్రం ఈ యొక్క PM కిసాన్ డబ్బులు అనేది పడబోతుందండి. కంపల్సరీగా ఈకేవైసీ అనేది ప్రతి ఒక్క రైతు చేపించుకున్నట్లయితే ప్రతి పథకానికి రైతు అనేది అర్హులుగా ఉంటారండి. కాబట్టి ప్రతి పథకానికి పడే డబ్బులు ప్రతి ఒక్క రైతుకు పడాలంటే కంపల్సరీగా ఈకేవైసీ అనేది చేయించుకోవాలండి. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని విషయాలు అయితే మనం నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లారిటీగా తెలుసుకుందాము. గవర్నమెంట్ నుంచి ఏ abdate అయినా మీరు పొందాలంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్.